ఓర్ బావా, అబ్బా ఒటురా బాబు, ఎన్ని రోజులకి ఇలాగ బయట కుంగుడితిమే.
నిజమేరా బాబా, ఎన్ని రోజులు గుమ్మున ఇంటికి కుంగుడి ఉండడానికి నాకంతే కార్డులంతా వాసిపోయాయి.
మీకంతే కార్డులే వాసిపోయేది కానీ ఇదో నాకంతే ముఖం అంతా డుబుడుబాలు అయిపోయాయి.
ఏమైతే మంచి గ్లామర్ వచ్చేస్తే మరి.
పల్లకు బావ, ఏం గ్లామరో ఏమో గాని ఈ వయసుకు మనకెందుకే గ్లామరు.
ఈ తుఫాన్ కాదు కానీ గొప్ప విజోడు అయిపోతుంది కదా బా. మా దానేం గారు కంతగిన ఒక్కొక్క మొత్తం వచ్చింద బురద ఆత్మేసిదాయి. ఈ బూరం నీళ్ళది సోల్ గారు అంటే ఏం చెప్తావు, ఏట్ పడతాడు జోంగ్ పెదరా బాబు. కరెక్ట్ మళ్ళా ఈ చేతుకి పంట వచ్చే టైంకి ఇలాంటి వర్షాలు వస్తే సంవత్సరం అంతా గొప్ప సిగాకు అయిపోవడం అయినా మనం.
ఇదో బావ, నీవంతా అలాగంతంతేవు గాని వచ్చే వారానికి నేనంతే దానం ఇలా కోసేయాలరా అనుకుంటేనే తక్కువ ఈ వర్షం ఉరిమిపోయాయి. లేకుంటే నేడు రేపు శీతాలు చేయడం అవును. మాకంతే బాగా పండిపోయినది కదా ధాన్యము, మొత్తం రాలిపోయింది. ఏడు ధాన్యం సరిపోయినా లేదా మరి మాకు.
నేనైతే లేక లేక ఈ సంవత్సరమే దాని ఉంచి తినే. ఎప్పుడు చేయని వాడు కూడా కింద పక్క మడ్లు ఈ సంవత్సరం చేస్తే నేను. ఈ వర్షానికి ఆ గడ్డ వచ్చి మొత్తము కప్పేసేవా మా రెండు మడ్లుకి. ఆ ధాన్యమ్మ ఎలా చేస్తాంటారో దేవుడా, మునిగిపోయేదని నేను వెళ్ళి చూడడానికి వెళ్తాను బా. మా మడ్లు అంతా తెగ మార్పులు సింగీలు ఇలాంటిది తెగ ఎక్కిపోయినదే. ఇప్పుడు మళ్ళా మార్పులు తక్కువ తక్కువ పెద్దేసా, పెద్ద పెద్ద బుర్రకాయలే.
ఓర్ బా నిజమే, నువ్వు మార్పులు నాకేదా ఇది మొన్నాన్ సార్ పెందాల నీళ్ళగడ్డ దిక్కులు నడుచుకొని వెళ్తాను తినే. ఈ బూరం పారేడా జోరే ఉన్నది కదా. నేను నిజామేరా భలే వెరసికుంతినే, ఫలా ఫలా లయ వచ్చేస్తుండేది. రెండు మార్పులు బాగానే చేతికి మునికర పట్టి ఉంతినే. రెండు మార్పులకి బుర్ర బుర్రకు వేసాగా బాగానే దొరికినారు కూరకి. చక్నా కూడా పొద్దు కాయిదే నాకి.
ఓబా నిజమే, చక్నా అంతేగినా ఏదాయిద్రా ఈ మన బాలడంగారు జిరుగుసెట్ ఆతనదా ఎలాగో ముసూరు పోయి ఎండ కాసేది కదా, అలా వెళ్ళి మరి ఒక రెండేసి రెండేసి డొంకులు వేసేదామా?
బావ, నేను మొన్ననే అడిగితేనే జిర్గు బాగానే ఆతన్నదట గాని తెగ గేరగి కర్దూడింగాలే బాగా కళ్ళుకు పడిపోతున్నదే. కళ్ళు అంతా గొప్ప పుల్లని అయిపోతున్నదే. మొన్ననే తేంగ ఒక జగ్గడి వేస్తినబ్బా, గొప్ప పుల్లన్నదే ఆ కళ్ళు. జిర్గు కనుకి చింతాపండు కలిపినట్టు అయిపోయినది.
అబ్బారే అమ్మ, అలా పుల్లదంతే వద్దు, పండ్లు అంతా గొప్ప పులిసిపోవడమే.
పండ్లు కూడా పులిసిపోదు, తాగేటప్పుడు గొంతు కూడా రా బా భలే కెరెలు కెరెలు ఆయడంలే. అదో ఈ చెప్పడం మర్చిపోతిని, మన ఊరికి కోర్లు భజన్ పటాలు వారానికి ఒక్కోసారి నేర్చుకుంటామని చేస్తా ఉండినారు కదా. ఈ మధ్యన మళ్ళా పల్లాకైపోయినారు, ఉలుకులేదు పలుకులేదు.
ఓ ఆదా ఏమైందంటే గినా పోయిన వారం కాకుండా మోనేడు వారము మన కోర్లు భజీన్ అంటే భజీన్ పాటలు పాడతాయి కదా, సినిమా పాటలు కూడా మజాక్ పాడేసినారనా బాబులు జగడ్ జగడ్ వేసినారేమో, నల్గా తెర డోలాకి కొడేసినారే, సిరిగి పెళ్ళే డోలాకు మొన్నాను పట్టుకొని వెళ్ళి ఉన్నారు మరి విజయనగరానికి కట్టించుకుని రావడానికి.
వీరు ఇలాగ అయికొని మళ్ళా చచ్చిన మళ్ళా చింపేస్తారు బా. ఒక 3-4 వారాలు ఏం చేద్దామంటే మనం కూడా ఆడుతున్న భజనకి కుంగిడిదాంనా.
గొంతురు గొడ్లు లాగా గుబిల్ గుబిల్ గబిల్ కొట్టేయకుండా సుబ్బారం మెల్లే సేక తాళం ఎలా కొట్టాలే, తాళాలు ఎలా కొట్టాలి సుబ్బారం నేర్పిద్దామే.
అలాగనే ఒక వారం వెళ్తేనే నేను. ఫస్ట్ ఏమో బాగానే సుబ్బారం దేవుడి పాట ఒకటి పాడినారే. చూడయ్య తర్వాత నుంచి ఉరిమించేసినారు. భజనకి మళ్ళా డోలాకు పట్టుకొని ఏ ఊ ఆ ఓ జామ్ జిమ్ జుంకు చక్కడ జుంకు చక్కడ జుంకు చక్కడ అలా తంతగిన డోలాకు ఉండినా. ఆ డోలా కొట్టడం వల్ల గబ్బు గబ్బుడు గబ్బు గబ్బుడు గబ్బు గబ్బుడు కొట్టేయడం. అలా చేతంతే డోలాక్ ఏం నిలిచినాయి.
ఇదో నీవంతే డోలాక్ అంతంతివి గాని సిద్ధేష్ కొడుకు ఉన్నాడు కదా, మా ఇంటికి వచ్చినాడు నా భజన్ చేతంతిమి బిందెయ్యు అన్నాడు. బిందె ఎందుకు అడిగిస్తున్నాడు రా పోన్లే అని మొత్తం కిస్టీన్ బిందాలకి చేసి చూడయా ఇచ్చినాడు. బిందె అంచులంతా మొత్తం విరిసి వేసి బిందె మొత్తం లొత్తాలు చేసేసినాడు నా. ఏ మెరుగని వాళ్ళని తెచ్చిచ్చేసినాడు. మా ఇంటి అమ్మ తక్కువ తిట్టిదా నాకు. ఇదే కనురా బాబు అంటే ఎప్పుడన్నా కొనేడు ముఖం కాదు కానీ ఇలాంటి సతార్ పాలు మాత్రం బాగా చేస్తామంతా ఉంటుంది. నాకు తెగ ఉరిమించేసి ఇదే అప్ప ఒకటి.
వారు ఎలాంటి వేషాలు వేసినా బావా, ఆ కోర్లు అందరికి మనం బతికి ఉన్నప్పుడే భజన పాటలు నేర్పేయాలి. ఇలాంటప్పుడు మనం నేర్పకపోతేమనుకో, మనం లేనప్పుడు ఇలాంటి పాటలు ఉండదు మళ్ళా.
మనం నేర్పితాంలే, ఈ కోర్లు నెర్సి కావాలే కదా. మనం ఒకలాగాని పాడితే వీరు ఒకలాగాని పాడడమే. మనమేమో తానా అంటే వీరు తందానలాగాని. మొన్న నీకు చెప్పడం లేదు. అలాగే భజన రెండు పాటలు నేర్పిద్దామని అర్ధ దగ్గర వెళ్తే భజన దగ్గర. లే బావా పాడు అన్నారు కోర్లు. అలాగే అంతేనా నేనేమో చక్కనయ్యా చందమామ ఎక్కడున్నావు అలాగని పాడుతాను బా నేను. అప్పుడు మా ప్రసాద్ కోరుడు చందమామల ఎక్కాడు నేను మామ అదో ఆకాశంకా మూలగా డాంగి ఉన్నాడులే అన్నాడులే. ఇదేం సికాస్తారా బాబోయ్ వీరుతున్నాని మళ్ళా వేరొక పాట అందుకుంటున్నా. వారమ్మో సినిమా పాటలు పాడు పాడు అని. అప్పుడేమో నేను నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై అలాగని పాడుతాను బ్రా. ఆ కోరుడేమో అప్పుడు నీ మది ఎప్పుడు స్నానమై నీవో స్నానమై అని గొప్ప వెక్కిరించడమే కోరుడు.
మనం ఇప్పుడు ఏం చేద్దామంటే బా, ఎలాగో రేపు ఎల్లుండో చేసేసాను కదా డోలాకు, ఈ వారం ముగ్గురు కూడా వెళ్దాంనా. బాలాడికి ముందే చెప్పేద్దామే ఒక 2 క్యారేజీలు కేటంగ్ ఈడే అని. ఆ 2 క్యారేజీలు ఫుల్ వేసేద్దాంనా వెళ్దాంనా. కోర్లకు ఒక ఆట ఆడించేయాలి.
నేను చెప్తానులే బా బాలాన్ గారికి ఇలాగనా ఒక 2 క్యారేజీలు జిర్గు ఈడే అని ఆ రోజుకి. నిజమే బా, ఈ కోర్లు భలే వేషాలు అయిపోతున్నది. బాగా వెళ్ళి బుద్ధి చెప్పవాలి మనం.
సరిగా ఉండకపోతే మనకో వారికి బుద్ధి నేర్పడం కాదురా బాబోయ్, మనకు రివర్స్గా బుద్ధులు నేర్పేస్తారా కోర్లు. ఇప్పుడు కోర్లు తక్కువ అంత గాని పల్లా కుంగిడింటి మధ్య పాములు కూడా మింగించేస్తారు. చైనా వాళ్ళు లాగా తినేయడం అయింది మనం.
అదో చైనా అనంగా గేదా ఇదే బా నాకు. మొన్న మా కోరుడు యూట్యూబ్ వేసినాడే, ఒక అమ్మ వచ్చి నా కపాబులు బాగా వేంపి వేంపి తినొస్తానదే, దరిద్రంలాగా ఎలా తింటానదని తెగిన పంచాయతీ చూడు బాగా మనం ఉడకబెట్టింది ఎలా తింటాం లప్పు లప్పు. అలా కదా కప్ప బుడ్లు వేంపి వేంపి తినేస్తున్నది. అల్లా అమ్మో ఇంకొక అమ్మ అంతగిన మనం ఈ మైనా గొర్ర పిటాలకు తినిపిస్తున్నాం కదా మిడతాలు. ఆ మిడతాలు కరుము కరుము తినేస్తున్నదే. నేను చూస్తున్నా మావాడికి ఎవరే ఆపేరా ఆపేరా నీకు జోరా గానీ ఇలాంటిది నాకు సోంపిచ్చి అనుకో నేను అంబాలు కూడా తాగలేను తిని బా.
ఆ దరిద్రం వండ్లు అలాడితే తినేసి మరి ఈ కరోనా ఇలాంటి దరిద్రం రోగాలు వారే తేడమే తిని మరి వారు సవవచ్చు కదా. ప్రపంచం అంతా మళ్ళీ అంటించేయడం దరిద్రం వండ్లు. భూమికి దొరకడం మొత్తం పురుగు పుట్రు అంతా తెగ తినడమే. వారు తినందంతే ఆకాశం ఒకటి మిగిలిపోయేది ఎలాగో అది కొంచెం దూరం అయిపోయింది, లేకపోతే అవి కూడా కొరికి కొరికి తిని ఎదురము.
అదో బావ ఇక్కడ గొట్టి చేసుకొని మర్చిపోతేనే ఇప్పుడు ఏదా ఇదే నాకు మీ సెల్లేమో వంటకు నూనె లేదన్నది చచ్చి వేస్తాంటా అనుకోని ఇక్కడ గొట్టి అయి మర్చిపోతేనే. అబ్బరే అమ్మ ఇంటికి వెళ్తున్నట్టు ఈ అమ్మ కడిగి లొడిపేసిన ఎలాగో. ఉండు బా సంత బయలు దిక్కులు వెళ్ళి నూనె పడిచచ్చనా.
నేను కూడా మా గొడ్డు ఒకటి కనబడట్లేదే, అలాగా మెట్ట పక్కన వెళ్ళి వచ్చాను.
మళ్ళీ నేను ఒక్కోడు ఇక్కడ కుంగుడు ఏం చేయడమే, జుబుకు జుబుకుని భజన చేయడమే లాగా. పద నేను కూడా నీతో సదా బయలుదిక్కులు వచ్చాను పా.
పదవా బేబేగలే తేవారు వెళ్ళకుంటే మీ చెల్లె గొప్ప గోల అయిపోయినా నాకు.
పద మరి పా, నేనేమైనా ఇక్కడ కుంగిడిద్దామా తంతినా కానీ.
మీరు వెళ్ళి కూడా నేను ఈ దిక్కులు వెళ్ళేస్తానే బావ. పొద్దుకి ఏమైనా ఒక 2 కేరేజీలు ఆఫర్ చేయడమా జిర్గు?
నీవే చెప్తివా పుల్లాను ఉన్నదని, అలాంటిదంతే తాగడం పోనే.
బాలానంగారిది కాదు, అది రమేష్ గారి దాతనదట. ఒకవేళ ఉంటే గిన ఆఫర్ చేసి ఇడతానే.
ఉండు మేము బజార్ దిక్కున వెళ్ళి వచ్చేస్తాంనే.
పదా బా బుర్లే డల్చం అయిపోయింది ఇప్పుడుకే.
పదా అని మరి నేను నిలిచి ఉంటే ఎలాగై, వెనక్కి తల నడిచేస్తే కదా.
పదా వస్తాను తినపా.